భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దుర్గాదేవి యొక్క సందేశం అనేది విందాం. అమ్మవారు మనకు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, నీ ఇంట్లో గజ్జల శబ్దం చేస్తూ గల్లు గల్లుమని పెద్ద గజ్జల శబ్దంతో వచ్చి నీ గుమ్మంలో తలుపు తడుతుంది. ఆ మహిళ ఎవరో, నీకు గజ్జల శబ్దం వినిపించి బయటపెట్టే ఆ మహిళ ఎవరో తెలుసుకో. జాగ్రత్తగా విని తెలుసుకో. ఎందుకు ఆ స్త్రీ ఎవరో అని గమనించమంటున్నాను అంటే నువ్వే అర్థం చేసుకో. ఆ మహిళ ఎవరు, ఆమె కన్ను నీ మీద ఎందుకు వచ్చింది, నీ తలుపు నీ గుమ్మం ఎందుకు తడుతుంది, ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సిందే. ఆమె ఎందుకోసం వస్తుంది, దేని నుంచి ఏమి ఆశిస్తుంది, నీకేదైనా ఇవ్వాలని వస్తుందా, లేదా మంచి చేయాలని వస్తుందా, లేదంటే నీకు చెడు చేయాలని పన్నాగాలు పన్నుతుందా, అసలు ఎందుకు వస్తుంది అనేది నువ్వు పూర్తిగా తెలుసుకునే తీరాలి. నీ తలుపు తడుతుంది అంటే ఆ సమయంలో నువ్వు గనక మేల్కొని ఉంటే వాకిలి తలుపు తీసావు తలుపు తీసావు అంటే నీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆ పైన నీ ఇష్టం కనుక జాగ్రత్తగా నీ దుర్గమ్మ చెప్పే మాట, ఈ హెచ్చరికను నీకు చెప్తున్నాను, నువ్వు విను. ఈ హెచ్చరిక నువ్వు జాగ్రత్తగా విన్నావంటే ఈ సందేశం నీకే మంచిది. ఎందుకు దుర్గమ్మ ఇలా అంటున్నారు? నాకు ఎందుకో భయంగా ఉంది. అసలు విషయం ఏంటి దుర్గమ్మ? ఖచ్చితంగా ఇది తెలుసుకోవాలా? అయితే చెప్పమ్మా అని అడుగుతున్నావు కదా, చెబుతాను, పూర్తిగా విను. ఇందులో ఏదో ఒక పరమార్థం అనేది దాగి ఉంది కాబట్టే దుర్గమ్మ మాటలను శ్రద్ధగా విను. కొంచెం కూడా అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా విన్నావంటే నువ్వే తెలుసుకుంటావు. నిద్ర లేచినప్పటి నుంచి ఏదో ఒక సమస్యలతో నువ్వు పరుగు పరుగులు పెడుతూనే ఉన్నావు. అడుగడుగునా సమస్యలే, అడుగడుగునా అవాంతరాలే, అడుగడుగునా బాధలే. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే మన బాధలు చుట్టుముట్టేస్తూ ఉంటాయి, నిన్ను ఊపిరి కూడా ఆడనివ్వకుండా చేస్తూ ఉంటాయి. ఎక్కడో ఇరుక్కుపోయినట్లు అనిపిస్తుంది, సుడిగుండంలో వేసి తిప్పి కొట్టినట్లుగా లోపలికి లాగినట్లుగా ఉంటుంది. బయటకు రావటానికి ఎంత ప్రయత్నించినా కూడా అస్సలు నీ వల్ల కావటం లేదు అని, అది అసాధ్యమని కూడా నీకు అనిపిస్తుంది. అటువంటి సమయంలో ఎవరైనా సరే వస్తారా, చేయూతను అందిస్తారా అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. అంటే అవసరానికి వాళ్ళ అవసరాలకు వాడుకునే వాళ్ళే కానీ నీ అవసరానికి నీకు ఏ విధంగా కూడా సహాయం చేసేవాళ్ళు ముందుకు రారు, పనికొచ్చే వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. అటువంటి సమయంలో ఒక చేయూతలాగా సహాయం చేస్తారు కాబట్టి అలాంటి మనిషిని నువ్వు ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. కనుక అదే రకంగా ఆఖరి వరకు కూడా రోజు నీకు చెబుతూనే ఉన్నాను. ఎందుకంటే నీ మీద నీకున్నటువంటి చెడు ప్రభావం పడి నీ జీవితం అల్లకల్లోలం కాకూడదు, నష్టంలో నువ్వు పడకూడదు, కష్టంలో నువ్వు ఉండకూడదు, నీ కళ్ళ నుంచి ఏ కన్నీరు కూడా కారకూడదు. ఇదేనమ్మా నా ఆశ. ఆ కన్నీళ్ళు ఎందుకు వస్తాయి? నీకు బాధతో వస్తాయా లేక సంతోషంతో వస్తాయా చెప్పు.
అసలు ఆ స్త్రీ ఎందుకు గజ్జల శబ్దంతో నీ ఇంట్లోకి వస్తుంది, నీ ఇంటి తలుపు ఎందుకు తడుతుంది, ఖచ్చితంగా తెలుసుకోవాలి అనే ఆతృతగా నీకుంది కదూ. అయితే ఆమె ఎంతో కాలంగా నీ ఇంట్లో రహస్యంగా తిరుగుతూ ఉంది, నీ ఇంటికి వస్తూ ఉంది, వెళ్తూ ఉంది. కానీ నీ ఇంట్లో నువ్వు గమనించడం లేదు. ఆమె ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావు. అంత మాత్రానే కాదమ్మా, నీ కనుల వెంట కన్నీరు దార పోతలా రావటం ఖచ్చితంగా నీకు జరుగుతుంది బిడ్డ. ఎందుకంటే గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ కూడా నీ ఎడల ఆరు బయట ఏదో ఆమె వస్తూ తిరుగుతూ పోతూ ఉంది, ఏదో ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నం ఎందుకు, ఏం చేయాలని, నీకు మంచి చేయాలనా లేదా కీడు తలపెట్టాలనే, హాని తలపెడుతుందనే, ఇలా నీ మనసులో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. ఆ సమస్యలన్నింటికీ కారణం నేను చెప్తానమ్మా. నీ ఇంటికి వస్తున్నది వెళ్తున్నది ఎవరో చూస్తూ ఉన్నారు కదా, నీ కోసమని తలెత్తుతూ ఉన్నాయి. కనుక రక్షగా నీ దుర్గమ్మ ఉన్నాను అని నీకు నమ్మకం ఉన్నా కొంచెం ఇప్పుడు నేను చెప్పే మాట విన్నావంటే నువ్వు జాగ్రత్త. ఏంటి అంటే అసలు విషయం ఆమె ఎవరు అనే విషయాన్ని నీకు చెప్పబోతున్నాను. జాగ్రత్తగా గుండెను నిబ్బరం చేసుకొని ధైర్యంగా గుండె నిబ్బరంతో విను. ఎందుకో తెలుసా? ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఇప్పుడు నీకు వచ్చిన వంటి వ్యక్తి కాదు. ఎప్పుడో ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటుంది. ఇది ఈ మధ్యకాలంగా జరుగుతున్నది కాదమ్మా, ఎప్పటి నుంచో ఆమె నీ ఇంటికి వస్తూ పోతూ ఉంది, నీ ఇంట్లోనే ఉంది, చాలా కాలం నుంచి కూడా వస్తుంది. కానీ నువ్వు అప్రమత్తంగా ఉన్నావు అంటే నిర్లక్ష్యంగా ఉన్నావు, ఆమెను గుర్తించలేకపోతున్నావు, నువ్వు గమనించలేకపోతున్నావు. ఈరోజు పన్నెండు గంటలకు కూడా నీ తలుపు నీ గుమ్మం ముందు నీ ఇంటి తలుపులు తడుతూ ఉంటుంది. నువ్వు ఒక్కసారి తలుపు తీస్తే లోపలికి వచ్చేస్తుంది. తల్లి జాగ్రత్త. అసలు ఆమె ఎవరు ఎవరో ఈరోజు నువ్వు కొంచెం గమనంగా ఉండు. ఆ మహిళ ఎవరో నువ్వు కనిపెట్టి తీరాలి. అయితే ముందుగా ఆ మహిళ నీ దగ్గరికి ఎందుకు వస్తుంది, నీ జీవితంలోకి ఎందుకు వస్తుంది, నీ చుట్టూ ఎందుకు తిరుగుతుంది అనేది నీకు ముఖ్యంగా తెలియాలి. నీ జీవితంలో దుర్గమ్మ రావటానికి అప్పుడప్పుడు నీకు కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాను, గుర్తుపెట్టుకో. వాటిని నువ్వు తట్టుకోగలవా, నెగ్గగలవా తల్లి? నెగ్గుకుంటూ వస్తేనే కదా నీకు సంతోషం ఉండగలుగుతుంది. అంటే ఖచ్చితంగా ఉంటుంది. నీ కష్టాలన్నీ కూడా నీకు చాలా వరకు తట్టుకునే బలాన్ని, ధైర్యాన్ని కూడా ఈ దుర్గమ్మ నీకు ఇస్తుంది. అయితే నీకు ఒక మహిళ కన్ను నీ మీద పడింది అని చెప్పాను కదా, ఆ మహిళ యొక్క ఆశీర్వాదం కూడా నీ మీద ఉంది. ఆమె కన్ను నీ చుట్టూ పడింది, ఆమె నీతోనే ఉంది, నీ చుట్టూ తిరుగుతుంది, నీ వెంటే తిరుగుతుంది. నువ్వు బయటకు వెళితే బయటకు, లోపలికి వెళితే లోపలికి, ప్రతి అడుగులోనూ నీ వెంటే ఉంటుంది, నీ వెంటే తిరుగుతుంది. ఆమె నీ చుట్టూ తిరుగుతున్న విషయం నీకు తెలియజేయాలని చెప్పి ఆమె ఎంతగానో తపన పడుతూ ఉంది. కానీ బిడ్డ, నువ్వేం గుర్తించడం లేదు.
నువ్వు అసలు గమనించడం కూడా లేదు. ఈ మధ్య నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో అలాగే కొన్ని కష్టాలు ఎలా వస్తున్నాయి అంటే నీకు సమస్యలు పరిష్కారాలు కూడా దొరకలేనంతగా నీ కష్టాలు సమస్యలు నీకు వస్తున్నాయి. అసలు ఏం చేయాలి అని అని అర్థం కాని స్థితిలో నువ్వు పడిపోయావు. ఏ దారి కనపడకుండా కళ్ళు మూసుకుపోతున్న పరిస్థితులు, అలా కష్టాలు నీ జీవితంలో ఖచ్చితంగా వచ్చాయి కదా. నువ్వు ఈ మధ్య ఎదుర్కొంటున్నావు కూడా. మరి అది బయటకు చెప్పుకోలేక లోపల నువ్వు నీలోనే బాధపడుతూ సతమతమైపోతూ ఉన్నావు. కానీ కానీ నువ్వు చాలా సతమతం అయిపోవద్దు. అలాంటి సమస్యల నుంచి కూడా మహిళ నిన్ను బయటకు తీసి పడేయడానికి వచ్చింది అనుకో. ఎందుకంటే నీలో నువ్వు ఒంటరిగా కుమిలిపోవటం, ఎంత ధైర్యం ఉన్నప్పటికీ కూడా నువ్వు కూడా మనిషివే కదా. అలా ఒక్కసారి పరిస్థితులు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు అల్లాడిపోతూ అసలు ఏదైనా పరిష్కారం ఉంటే చూపించు దుర్గమ్మ అని కోరినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి నీ దుర్గమ్మ ఈ మహిళను నీ ఇంటికి పంపుతున్నాను. ఆ మహిళ నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆమె యొక్క ఆశీర్వాదం అనేది నీ దగ్గరకు రావటం అనేది జరిగింది. ఆ మహిళ ఎవరో తెలిస్తే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు బిడ్డ. నీ ఒళ్ళు జలధరిస్తుంది. అవును, నీ కష్టం బయటపడడానికే వచ్చిన తల్లి నిన్ను నీకు తెలియకుండానే చాలా కష్టాల నుంచి బయటపడేసింది కూడా. అంటే ఏదైనా కానీ చిన్న చిన్న ప్రమాదాలు కావచ్చు, యాక్సిడెంట్లు అయినా కావచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా కావచ్చు, అన్నింటి నుంచి బయటపడేసింది. ఏదైనా దూర ప్రయాణాలు చేసేటప్పుడు నీకు అండగా ఉండి జాగ్రత్తగా నీ ప్రయాణాలు మంచి సాఫీగా జరిగేలా చేస్తుంది ఆ మహిళ. ఆ తల్లి ఆశీర్వాదం ఉంది అనటానికి ఈ అమ్మే కారణం. ఈ దుర్గమ్మ తల్లి ప్రమాదాల నుంచి నిన్ను కాపాడింది అని చెప్పడానికే చాలా వరకు కాపాడుకుంటూ వస్తూ ఉంది. ఒక కన్న తల్లిలా నీ వెంట ఉండి నిన్ను కాపాడుతూ వస్తుంది. ఆమె ఎవరో తెలుసా? నిజంగా నువ్వు ఎంతగానో సంతోషపడతావమ్మా, ఆనందంతో ఆశ్చర్యపోతావు. కన్నీళ్లు నీకు కళ్ళలోనే అలానే నిలిచిపోతాయి. నీ కన్నీళ్లకు ఆమె పాదాలు కడిగేంత సంతోషం అవుతుంది నీకు. ఉంటావు కదా బాధతో కాదు. ఆమె ఎవరో తెలుసా తల్లి? ఆమె సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ, ఆ లక్ష్మీదేవి. నీకు వెంట ఉండి నీ శుభకార్యాలు నీ ఇంట్లో జరగడానికి, అలాగే నీ ఇంట్లో కలిగిన బాధలు తొలగించడానికి, నీకున్నటువంటి డబ్బు కష్టం తొలగించడానికి పంపించాను. కనుక ఆ తల్లిని మనసారా వేడుకో. లక్ష్మీదేవి కటాక్షం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. శుభకార్యాలు నీ ఇంట్లో జరుగుతాయి. అవి ఎంతో కాలం నీ ఇంట్లో సుఖాలు జరుపు జరిపించాలని, మంగళాలు నీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా తొలగించాలని ఆరాటపడుతూ నీ ఇంట్లోనే ఉంది తల్లి. నీ ఇంట్లో ఉన్న దరిద్రాలన్నింటినీ తరిమేసి నీ ఇంట్లో సిరి సంపదలను, ఆనందాలను, ఐశ్వర్యాలను కురిపించాలని, అది ఎలాగైనా సరే జరిపించి తీరాలని, నీ ఇంట సిరుల వర్షం కురిపించేలా చేయాలని ఎంతో కాలంగా తపిస్తూ ఉంది ఆ తల్లి. కనుక బాధపడవద్దు. నీ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉండు. నీ చుట్టూ అమ్మ ఉన్నంత వరకు నీకు భయం లేదు. నీ ఇంటికి నీ గుమ్మంలోకి వచ్చేస్తుంది, తలుపు తడుతుంది, వెళ్ళిపోతుంది. నువ్వు గుర్తించడం లేదు అంతే. అమ్మ రాకను గుర్తించలేదు. నేను నిన్ను క్షమించానమ్మా, నన్ను నువ్వు తప్పకుండా నా ఇంట్లోకి రా తల్లి అని ఒక్కసారి మళ్ళీ ప్రార్థించు. నీ దరిద్రాలన్నీ తొలగించేస్తాను. అష్టైశ్వర్యాలను, సుఖ సంపదలను నీ ఇంట్లో కురిపిస్తుంది అమ్మవారు. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే నీకు ఎటువంటి ధన కష్టం అనేది కూడా ఉండదు. నీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడితే ఇక నీకు దేనికి దిగులనేది ఉండదు. నీ దరిద్రం అంతా కూడా తొలగిపోయి నీ జీవితం ధన్యమైపోతుందమ్మా, సుఖమైపోతుంది. నీకు ఉన్నటువంటి ఆనందం అంతా కూడా రెట్టింపుగా అయిపోతుంది తల్లి లక్ష్మీదేవి. అలాగే మంగళగౌరి మాతని ఇంట్లో అడుగు పెడితే నీకు అంతకు మించినటువంటి అదృష్టం ఏముంటుంది చెప్పు. నీ ఇంట్లో దేనికి కొదవ ఉండదు. అమ్మలగన్న అమ్మ నీ ఇంట్లో అడుగు పెడుతుందని సంతోషపడు. నీకెప్పుడూ కూడా ఆ తల్లి దేనికి తక్కువ చేయకుండా అన్ని సిరులతో నీ ఇంటిని వర్షంలా కురిపించేస్తుంది. ఆ తల్లి నీకెంతగానో సహాయపడాలి అని అడుగు పెడుతోంది, సంతోషపడు. ఇక కొద్ది రోజులు మాత్రమే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కనుక నిశ్చింతగా ఉండు బిడ్డ. నీ అదృష్టాన్ని నువ్వే అందుకుంటున్నావు. నీ ధనం అలాగే ధాన్యం రూపంలో నీ ఇల్లు నిండిపోతుంది. కష్టాలనేవి దూరమైపోతాయి. అదృష్టం అనేది నీ దోసిట్లో నింపుకుంటావు. ఎందుకో తెలుసా? దైవశక్తి నీ ఇంట్లో ఉంది కాబట్టే ఇవన్నీ కూడా జరుగుతాయి. నీకు దైవశక్తి నిండుకుంది తల్లి. నీకు ఆ దైవశక్తి ఉంది కనుకనే ఇప్పుడు ఈ దుర్గమ్మ సందేశం వినగలుగుతున్నావు. ఇక నిశ్చింతగా ఉండు. నీ కష్టాలన్నీ తీరిపోయాయి. నీ జీవితకాలం అంతా కూడా నీ ఇంట్లో ఆ దైవం ఉండిపోతుంది. నీకు ఎటువంటి కష్టాలు బాధలు రాకుండా చేస్తాను. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే ఎప్పుడూ కూడా మంచిగా ఉండటమే, మంచిగా మాట్లాడటమే, మంచిగా నడుచుకోవటమే, ఇంటిని శుభ్రం ఉంచుకోవటం, ఇంటిలో చెడు శక్తులు ప్రవేశించకుండా ఉండటం, ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. దీపం, ధూపం, నైవేద్యం లాంటివి వేసుకుంటూ ఉండాలి. చేసుకుంటూ ఇంటిని చక్కగా అలంకరించుకుంటూ ఉండు. ఎప్పుడైనా దీపారాధన ఎక్కడైనా ఉంటుందో, ఎక్కడైతే దీపారాధన దైవ నామస్మరణలు ఉంటాయో అక్కడ ఆ ఇంట్లో ఎటువంటి చెడు శక్తులు రావటానికి ఆస్కారం అనేది ఉండదు. ఈ కనుక ఇప్పుడు ఎప్పుడు కూడా నీ ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకునే జాగ్రత్తలు తీసుకో. నీ ఇంట్లో ఆ తల్లి అడుగు పెడుతుందమ్మా అంటే ఇక నీకు దిగులే ఉండదు. నీ దుర్గమ్మ మాట ఖచ్చితంగా జరుగు తీరుతుంది తల్లి. కాబట్టి ఎప్పుడూ కూడా అమ్మ మాటని జవదాటవద్దు. అమ్మ చెప్పిన దారిలోనే నడుస్తూ ఉండండి. మీ జీవితం సంతోషంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ.